నమస్తే, welcome to Volga Times. నేను గౌరీ. ఇప్పుడు చూసుకుంటే మొత్తం మీడియాలో కొన్ని సెన్సేషనల్ ఇష్యూస్ అయితే జరుగుతున్నాయి. ముఖ్యంగా ఏబిఎన్ డిబేట్లో పాల్గొన్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీని get out from my debate అనడం, ఆ తర్వాత బీఆర్ఎస్ వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం, మొత్తం ఆ ఛానల్నే బహిష్కరించడం జరిగింది. అసలు మీడియా ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంది, దీని వెనక కారణం ఏంటి, మీడియా ప్రవర్తన వలన మరి వాళ్ళే డిబేట్కి ఆహ్వానించి వాళ్ళే గెట్ అవుట్ అనడం ఎంతవరకు సమంజసం అనేది ఈరోజు చర్చిద్దాం. దీని మీద వివరించడానికి ఈరోజు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు బండారు రామ్మోహన్ రావు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్కారం. చెప్పండి
సార్, మనం చూసుకుంటే సిట్ విచారణ తర్వాత ఆ రోజు సాయంత్రం జరిగిన డిబేట్లో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ తక్కెళ్ళపల్లి రవీంద్ర గారు పాల్గొన్నారు. మరి ఆయన్ని రాధా మన ఏబిఎన్ నుంచి వెంకటకృష్ణ గారు get out from my debate అన్నారు. అంటే అక్కడ జరిగిన సిచ్యువేషను కొన్ని కథనాలు వచ్చాయి అందుకోసమే అంటూ ఆయన కొంచెం మాట జారారు. దాన్ని వెనక్కి తీసుకోమంటే తీసుకోను అన్నారు. ఓకే, కానీ దానికోసం డిబేట్ నుంచి గెట్ అవుట్ అనడం అనేది పిలిచింది వాళ్ళే, గెట్ అవుట్ అనడం వాళ్ళే. ఇప్పుడు చూసుకుంటే బీఆర్ఎస్ మొత్తానికి ఏబిఎన్ ఛానల్నే బహిష్కరించింది. సో అసలు మీడియా ఇలా ప్రవర్తించడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
గౌరి గారు, మీకు అట్లాగే Volga Times ప్రేక్షకులకు నమస్కారం. నేను ఒక యాభై ఏళ్ళ నుంచి జర్నలిజం ఉన్నాను. సరిగ్గా డెబ్బై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఐదు అంటే యాభై ఏళ్ళు అయిపోయింది. పత్రికా రంగంలో అట్లాగే మీడియా రంగంలో కూడా ఇరవై ఏళ్ళ ఇరవై ఐదు ఏళ్ళ నుంచి రెండు వేల నుంచి నేను డిబేట్లలో పాల్గొంటున్నాను. ఆ ఉద్దేశం అంటే ఇప్పుడు చర్చలో వేడి పుట్టొద్దు, వెలుగు పుట్టాలని కోరుకునేవాడిని. ఆ ఉద్దేశం అంటే పరుషమైన పదజాలాల కంటే మామూలుగా మాట్లాడితే కూడా అంతకంటే భావ వ్యక్తీకరణ అద్భుతంగా చేయొచ్చు, సమస్య లేదు అంటున్నాను. కేవలం అన్పార్లమెంటరీ పదాలు వాడితేనే ఉన్నట్టు కాదు. అట్లాగే మనిషి మనిషి అరుస్తే నిజాలు అబద్ధాలుగా, అబద్ధాలు నిజాలుగా కదా. చెప్పేది ఎంతో సరిగ్గా చెప్పొచ్చు. అందుకనే మనకు పాన్ పరాగ్ అడ్వర్టైజ్మెంట్ లో ఒకటి ఉంటది, అది కభీనయ్ అనే మాటను ఎట్లయినా చెప్పొచ్చు కదా. అంటే సున్నితంగా తిరస్కరించవచ్చు, సున్నితంగా విషయాలు చెప్పొచ్చు. కానీ వాటి నిన్న వాటి రేపటి డిబేట్లలో చూస్తుంటే మనం దుర్మార్గంగా ఆ ఛానల్ యజమానులు ఏ పత్రికకు ఏ పార్టీకి ఆ కొమ్ము కాస్తారో ఆ పా సంబంధించిన అంశాలే ముందుకు వస్తున్నాయి. వాటిలో అడిగే ప్రశ్నలు అట్లాగే ఉంటున్నాయి. నేను చాలాసార్లు ఇప్పుడు కూడా నేను ఒక విలువలు పాటించేవాడిగా చాలా టీవీ ఛానల్లో నేను వాళ్ళు ఒక నా ఆన్సర్ను మన నోట్లో పెడితే ఒప్పుకోను, సమస్య లేదు అనుకుంటే చేస్తాను. తప్పు కావచ్చు, ఒప్పు కావచ్చు, మన భావజాలం ఒక్కోసారి అంత కరెక్ట్ కాకపోవచ్చు. కానీ మొన్న జరిగిన సంఘటన చూస్తే మాత్రం తక్కెళ్ళపల్లి రవీంద్ర గారు చాలా సాఫ్ట్ మనిషి. మరి ఎప్పుడు కూడా నేను చాలా డిబేట్లలో వారితో వారితో పాల్గొన్నాను. ఎప్పుడు కూడా ఆ అన్పార్లమెంటరీ పదాలు వాడే సందర్భాలు లేవు. ఒక్కోసారి అసంకల్పితంగానే కొన్ని పదాలు రావచ్చు, దానికి పెద్దగా రాద్ధాంతం చేయాల్సిన అవసరం కూడా లేదు. సీనియర్ జర్నలిస్టు ఏది వెంకటకృష్ణ గారు కూడా, కానీ కొన్ని ఛానల్లో పనిచేస్తే కొన్ని కొమ్ములు వచ్చేస్తాయి కొన్ని.
ఆ మాట అంటున్నాను. ఎందుకంటే కొమ్ములు వస్తాయి ఎందుకు అంటున్నానంటే మేమే సీనియర్ జర్నలిస్టులము, మేము ఎవరిని పడితే ఏదైనా చేయగలుగుతామని. జర్నలిజంలో అహంకారం పనికిరాదు ఎప్పుడు కూడా. మనం పిలిచాం కనుక మనం ఆహ్వానించాలి. ఒక్కోసారి నేను చాలా రోజు అమెరికా టీవీ చేస్తున్నాను సమన్వయకర్తగా, కానీ ఎక్కడా కూడా వాళ్ళు వాళ్ళ భావాలు వాళ్ళు వ్యక్తీకరించినప్పుడు వాళ్ళ స్వేచ్ఛను గౌరవించాలి మనం, అంతవరకే. ఒక్కోసారి ఇట్లాంటి జరిగినప్పుడు క్షమించండి సార్ ఇట్లా బాగాలేదు అని చెప్పి అక్కడ కూరుకోవాలి, దాన్ని పెంచొద్దు. కానీ ఈగోస్ పెరిగిపోయిన తర్వాత నేను ఆ డిబేట్ మొత్తం చూశాను. ఒక రకంగా చెప్పిన వెంకటకృష్ణ గారు తొందరపడ్డాను నేను, ఎందుకంటే తప్పు అది. మీరు పిలిచింది మీరే, ఆయన ఎట్లా మాట్లాడాడు, దాన్ని ఎందుకు పొడిగించారు అంటే మీకెందుకు ఈగో తీసుకున్నారు? తీసుకుంటే అవతల వాడు తీసుకోవాలి, తీసుకుంటే వాళ్ళు వాళ్ళు మాట్లాడుకోవాలి, అది కూడా తప్పే. వాళ్ళు వాళ్ళు మాట్లాడుకోవడం కూడా నేను కొందరి పేరు ఉటంకించాను, కానీ చాలా మంది సీనియర్ జర్నలిస్టుల పేరు మీద ఇట్లా ఇట్లా ప్రోత్సహిస్తుంటారు వాళ్ళు, ఎందుకంటే కానివ్వండి కానివ్వండి అన్నట్టు ఆ చర్చను తప్పుదారి పట్టిస్తారు. వర్సెస్ అని చెప్పి ఆ ఇద్దరి మధ్యన పెద్ద మంటలు రేగినట్టు చూపిస్తుంటారు. ఛానళ్ళకి అలవాటు అయిపోయింది. నేనేమంటున్నానంటే విషయం ఉంటే ఎంత తక్కువ చెప్పినా ఏం కాదు, అట్లాంటి జర్నలిస్టులను ప్రోత్సహించాను, సమస్య లేదు. మీరు మీరు మాట్లాడుకోండి, అనవసరం మమ్మల్ని ఎందుకు పిలుస్తారు విశ్లేషకులుగా అని చెప్పి తప్పుకునే సందర్భాలు ఉన్నాయి, ఇది చేసిన సందర్భాలు ఉన్నాయి. ఒక్కోసారి ఎదుటివాడు మాట మీరినప్పుడు మనం కూడా ఒక సమయం పాటిస్తే బాగుండేది. నేనేమంటే కొంచెం మీరు అన్నట్టు తక్కలపల్లి రవీంద్ర గారు కొంత హర్ష పదజాలను వాడండి, అక్కడికి విడిచిపెడితే సరిపోయేదానికి వెంకటకృష్ణది రెండో తప్పు మీద తప్పు అంటారు కదా, ఒక తప్పు జరిగింది అనుకోండి అక్కడికి విడిచిపెడితే అయిపోతుంది. కానీ ఛాలెంజ్ తీసుకొని గెట్అవుట్ my మన డిబేట్ అని చెప్పి అనడం అనేది నీ డిబేట్ కాదు, ఇది ప్రజలు చూస్తున్నారు, ప్రజలందరం గమనిస్తున్నారు. ఆయన డిబేట్ ఏంటి? ఆయన కేవలం సమన్వయకర్తగా మాత్రమే ఉండాల్సిందే, డిబేట్ యాంకర్ అనేవాడు. అటువంటి సమస్య లేదు. తప్పు ఈయన చేస్తే దానికి పదింతలు తప్పు వెంకటకృష్ణ చేసిన సమస్య లేదు. ఇది తీర్పు చెప్పడం కాదు, వెంకటకృష్ణ తీరు నాకు తెలుసు కనుక చాలా సార్లు డామినేట్ చేసి మేము జర్నలిస్ట్ గొప్పవాడు అనే భావన వస్తుంది. మేము చాలాసార్లు నేను జర్నలిస్ట్ చేసినా కనుక యాభై ఏళ్ళ నుంచి అన్ని రంగాలు అనేక ఛానళ్ళు మాట్లాడాను కనుక నేను మాట చెప్తాను, మనం గొప్పవాళ్ళం అనే ఫీలింగ్ ఉంటే ఉండొచ్చు, కానీ ఎదుటి వారి కంటే గొప్పవాళ్ళం కాదంటున్నాను నేను. అది అది గమనించాల్సిన అవసరం ఉన్నది. లేకపోతే ఇట్లాంటివి జరుగుతాయి. నేనైతే బీఆర్ఎస్ భావజాలంతో ఏకీవిస్తున్నా. అక్కడ ఆయన అనడం తప్పు కావచ్చు, కానీ ఈయన get out five from my debate అనడం మాత్రం ఇంకా తప్పు. క్షమాపణ చెప్పాల్సిందే. అది ఎవరైనా కాదు, రవీంద్రరావు గారు కావచ్చు, మీరు కావచ్చు, నేను కావచ్చు, ఎవరైనా సరే ఆ మాట అనడం తప్పు. పిలిచింది వాళ్ళే, అవమానించేది తప్పు. కాకపోతే సున్నితంగా దాన్ని తీసేసి తిరస్కరించి, సార్ మీరు మాట్లాడిన మాట తప్పు ఉన్నది, క్షమించాలి, మీరు తప్పు చేశారు అని చెప్పి ఊరుకొని మళ్ళీ కంటిన్యూ చేస్తే లైట్ చేయాలి. ఎప్పుడు చర్చను దాన్ని అక్కడ సమస్య పోయేటట్టు చేయాలి తప్ప పెట్టేటట్టు చేయొద్దు. ఆంధ్రజ్యోతిలో ముఖ్యంగా మరి రాధాకృష్ణ గారు కూడా అనేక మంది ఇంటర్వ్యూ చేశారు, ఇట్లా ఎప్పుడు ప్రవర్తించలేదు మరి చూస్తున్నాం కదా మనం. అట్లాగే వెంకటకృష్ణ గారి కొంచెం అహంభావం ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది నాకైతే. ఆ మాటలలో అప్పుడు చూసిన డిబేట్లలో చూస్తే చాలాసార్లు నాకు బాగా మేము సర్వజ్ఞుని అనుకోవడం కూడా తప్పేనమ్మా. నేను ఎప్పుడు చెప్తుంటాను, జర్నలిస్ట్ అంటే ఇంకో గట్టిన మూటలు లాంటి వాళ్ళకి. నా అనుభవంలో కేసీ పంత్ అని రక్షణ శాఖ మంత్రి ఉంటారు, ఆయనతో అరగంట ఇంటర్వ్యూ చేస్తే నాకు చాలా అనుభవం వచ్చింది. ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ల కంటే ఆనాడు రాజకీయ నాయకులు అంత పరిణతి పొందేవారు, అంతే వాళ్ళకన్నా ఎక్కువ తెలుసుకునేవాళ్ళు. ఇప్పుడు రాజకీయ నాయకులేమో ఏమి తెలియని వాళ్ళు తయారవుతున్నారు, అటుపక్క అధికారులు అంతకంటే అధ్వానం తయారవుతున్నారు.
ఏంటంటే పెద్ద ఎత్తున ఇవాళ ఈ వ్యక్తి వ్యక్తిత్వ హననం, వ్యక్తిగత హననం, వ్యక్తిగత మాటలు పెంచే క్రమంలో పత్రికలు సమయం పాటి సమయం పాటించాల్సిన అవసరం ఉండే. అట్లాగే ఛానళ్ళు కూడా వెంకటకృష్ణ గారు చేసిన పని తప్పు అని మనం అందరం ఖండించాల్సిందే. పార్టీ మన మనవాడైనా తమ్ముడు తమ్ముడు తమ్ముడే పేకాడ పేకాట అని మనవాడు తప్పు చేసిన తప్పే కదా, తమ్ముడు తప్పు చేసిన ధర్మరాజు తీర్పు చెప్పాల్సిందే. జర్నలిజం ప్రమాణాలకు అనుగుణంగా ఈ మాటలు లేవు. గెటౌట్ అనడం మాత్రం చాలా దురహంకారం అంటున్నారు.
అయితే గతంలో చూసుకుంటే కూడా ఈ ఏబిఎన్ ఛానల్ని కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు బహిష్కరించింది, కొన్ని వీడియోల కథనాల కారణంగా కూడా ఆగ్రహించిన సందర్భం చూసాం. అయితే ఇప్పుడు నేను ఇక్కడ ఏమంటున్నానంటే సిట్ విచారణ జరుగుతుంది, ఆ రోజు ఉదయం సిట్ విచారణ జరిగింది. ఆ ప్యారలల్గా ఏబిఎన్లోనే ఒక స్టోరీ వచ్చింది, ఇలాగ హీరోయిన్ల ఫోన్లు, వ్యాపారవేత్తల ఫోన్లు ట్యాపింగ్ జరిగాయి అని. దాని మీదనే తక్కెలపల్లి రవీంద్ర గారు కొంచెం ఒక మాటని వదిలారు, దాన్ని వెనక్కి తీసుకోమన్నారు. అంటే ఆయన అన్నదానిలో అర్థం ఉంది కదా, కొన్ని ఛానల్స్ కక్కుర్తి పడుతున్నాయి, సిట్ లీకులు ఇస్తుంది వాళ్ళకి అని అన్నారు. మరి దీన్ని ఏమంటారు సార్? అంటే ఇప్పుడు రవీంద్ర గారు ఎలాగో వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళని పిలిచారు డిబేట్కి, అంటే బీఆర్ఎస్ వాళ్ళు వచ్చారంటే ఖచ్చితంగా వాళ్ళు ఈ మాట తీసుకొస్తారు, ప్రస్తావన అయితే తీసుకొస్తారు, లీకులు ఇస్తుంది కొన్ని పార్టీ కొన్ని మీడియా సంస్థలకి సిట్టు అనేది ఆరోపణ ఖచ్చితంగా వాళ్ళు చేస్తారు చేస్తారు అని తెలిసి కూడా రవీంద్ర గారిని పిలవడం, గెటౌట్ అనడం, ఇది కావాలని చేసింది అనుకోవాలా సార్?
పరిణయం కాదు, కానీ అప్పటికప్పుడు ఆవేశంలో ఇద్దరు తొందరపడ్డారు నేను అంటున్నాను. ఈయన మొదలు చేశారు ఒక మాట, అక్కడ విడిచిపెడితే సరిపోయేదానికి పిలిచిన వాడు అవమానించిన పెద్దది అంటున్నాను. అందుకని నేను చెప్పాను కదా, కొన్ని జర్నలిజంలో ప్రమాణాలు పెరిగే పెరగాలన్నా తక్కువ, సీనియారిటీ పెరిగిన కొద్దీ పెరగాలి ప్రమాణాలు, కొంత సమయం పాటించాలి. అటువంటి మేము హీరోలు, మేము చెప్తే అందరు వింటారు అనే మాట ఒకటి వస్తుంది జర్నలిజంలో కూడా. పెడధోరణి ఏంటంటే మేమైతే సుప్రీం సూపర్ లీడర్స్ అనే భావన వస్తుంది. నేను ఎప్పుడు చెప్తున్నాను కదా, ఇటు కాక వాళ్ళ కారణం, అటు కారణం కూడా ఈ రాజకీయ నాయకులే. వాళ్ళకు తాయిలాలు ఇవ్వడం, రకరకాలుగా లోబ లోపరుచుకోవడం ఇవన్నీ చేస్తున్నారు కదా. అంటే మాకన్నా చిన్న వాళ్ళు, మా అవసరం వీళ్ళకు ఉంది అని మీడియా భావిస్తుంది, తప్పంటున్నాడు. నేను ఇప్పటివరకు జర్నలిజంలో ఉన్న, రాజకీయాల్లో కూడా ముప్పై ఏళ్ళు రాజకీయాలు ఉన్నాను. ముప్పై ఏళ్ళ నుంచి రాజకీయాల్లో ఉన్నా కూడా నేను ఎన్నడూ కూడా వాళ్ళు జర్నలిస్టులు నాకు టీ తాగిపించారు కానీ నేను ఎప్పుడు కూడా ప్రలోభ పెట్టలే వాళ్ళు కాలే. ఆ విలువను పాటించాలి మనం, వాళ్ళతో అవసరం ఉంది అనుకున్నప్పుడు. నా జీవితంలో ఇప్పటి వరకు ఈ వార్త ఎందుకు రాలేదని ఎవరిని అడగలేదు. రాయడం బాధ్యత మనకి, పంపడం మన బాధ్యత. ఆ తర్వాత వచ్చినా రాకున్నా దాని సమయం పాటిస్తే ఆటోమేటిక్గా మా అవసరం వాళ్ళకు ఉన్నది అని వాళ్ళు అనుకోరు. అట్లా కాదు కదా, రాజకీయ నాయకులు నాయకులు కూడా జర్నలిస్ట్ జర్నలిస్టులకు పత్రికా యాజమాన్యాలకు సాగిల పడి కూర్చుంటే ఇట్లాంటివి వస్తాయి. వాళ్ళని హీరోలు చేయకండి. వాళ్ళు కేవలం మాధ్యమం, ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, లేకుంటే ప్రభుత్వానికి ప్రజలకు మధ్యన వారధి మాత్రమే మనందరం కూడా కాదు. దీన్ని గమనిస్తే అయిపోతుంది. మేము సుప్రీం లీడర్స్, మేము ఏదైతే మాట్లాడవచ్చు, మేము రోజు టీవీలో కనపడుతున్నాం అంటే యాంకర్ పోటీ చేస్తే మీరేమనుకో, యాంకర్ పోటీ చేస్తే రాజకీయాల్లో గెలవలేరు, వార్డు మెంబర్లు కూడా గెలవలేము మనం కదా.
ఏమంటున్నా అంటే ఆ ప్రచారం వేరు, ఈ ప్రచారం వేరు. ఒక రాజకీయ నాయకుడు ఎంత కష్టపడితే ఆ స్థితికి వస్తాడు, ఆ స్థితికి రావడానికి ఎంత ప్రజలతో ఎంత మమేకం కావాలి. ఒకనాటి కాలం ఇప్పటి కాలం వేరుందమ్మా. మా అప్పుడు రూపాయి లేకుండా మేము గెలవగలిగాం. సర్పంచ్ గా, వార్డు మెంబర్ గా, సర్పంచ్ గా, మండలాధ్యక్షుడిగా, ఎమ్మెల్యేగా పోటీ చేసిన ఓట్లు మాయి మాకు వచ్చినాయి. కానీ ఇప్పుడు అట్లా లేదు పరిస్థితి. వాళ్ళు పూర్తిగా సాగిల పడుతున్నారు. ఓటర్ల ముందర పార్టీలు బలహీనం అవుతున్నాయి, ప్రజల ముందు పత్రికలు కానీ ఛానళ్ళు కానీ చాలా బలహీనం అవుతున్నాయి. ఎందుకంటే మనం మనం తిట్టని వాళ్ళు లేడు కదా. జర్నలిస్ట్ అంటే భూత పదం అయ్యే పరిస్థితి తయారైపోయింది. ఎందుకైంది? మనం మనం చెడిపోయినాం అంటే అన్నీ చెడిపోయినాయి. అడ్వకేట్ గా ఉన్నా, అడ్వకేట్లు అందరు మంచిగా ఉన్నారా? డాక్టర్లు అందరు మంచిగా ఉన్నారా? నేను అప్పుడే అంటాను, జర్నలిజానికి కానీ పత్రికా మీడియా సంస్థలకు కానీ ఏమన్నా చీడ పట్టిందంటే ఆ చీడను తీసేయాలి. కన్నుకు క్యాట్రాక్ట్ వస్తే కన్నును పొడిచే పొడిచేసుకో. మీడియా అనేది వాస్తవాలు చూపించాల్సింది. దానికి క్యాట్రాక్ట్ లాంటి పొర వచ్చింది, ఏం చేస్తాం? లేజర్ కిరణాలతో నీ క్యాట్రాక్ట్ తీసేస్తాం. ఆ పని చేయాల్సిందే. జర్నలిస్టులకి ఒక ముఖ్యంగా సీనియర్ జర్నలిస్ట్ అనుకునే కొందరికి చాలా పెద్ద ఎత్తున అహం పెరిగిపోయింది. మేము లేకపోతే ఈ ప్రపంచం నడుస్తలేదు అనుకుంటున్నాం. సమస్య లేదు, మీలాంటి వాళ్ళు ఎంతో మంది వచ్చారు పోయారు, సమస్య లేదు. జర్నలిజం విలువను గౌరవిస్తాను, జర్నలిజం ప్రమాణాలను గౌరవిద్దాం, మంచి వాళ్ళను గౌరవిద్దాం. కానీ ఇది విడిచిపెట్టి ఒక ఛానల్కి పిలిచిన వాడే అవమానించి పంపడం తప్పుగా తప్పు అంటున్నాడు. ఆయన మాట్లాడిన తప్పు అయితే అక్కడ ఖండించి ఊరుకుంటే సరిపోతుంది. వాళ్ళకి లేని దురద అంటే కత్తి కందకు లేని దురద కత్తికెందుకు అన్నది వాడను కదా అన్నప్పుడు ఆ పార్టీ వాడికి మీద తిరగబడలే, మీరెందుకు తిరగబడ్డారని నేను అంటున్నాను వెంకటకృష్ణ గారిని. సమస్య లేదు, వెంకటకృష్ణ గారితో నాకు అనుబంధం ఉంది. చాలా మంది మేము జర్నలిస్టుల ట్రైనింగ్ పిలిచిన సందర్భంలో మేము లోక్సత్తా ఉద్యమ సంస్థ తరఫున కూడా మేము మీటింగ్లు పెట్టి పిలిచినా కూడా ఆమె ఆయన మీద గౌరవం ఉన్నది. కానీ ఈ ఇష్యూలో ఆయన తప్పు చేశారు, పిలిచిన వాడిని అవమానించారు అంటున్నాను. బీఆర్ఎస్ వాళ్ళు స్టాండ్ తీసుకుంటారు, తీసుకోరా, ఎట్లాగో తీసుకుంటారు, సమస్య లేదు. ఈ విషయంలో ఆంధ్రజ్యోతి యాజమాన్యం కానీ వెంకటకృష్ణ గారు కానీ హుందాగా ప్రవర్తించాలి. తప్పైతే క్షమించండి అంటే అక్కడ సమర్పిపోద్ది అంటున్నాను. ఇంకొక మాట చెప్పి ముగిస్తాను. ఈ ఈ ధోరణి ఎప్పటి నుంచి మొదలైందంటే రాజశేఖర రెడ్డి గారి నుంచి మొదలైంది. గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు ఛానళ్ల పేరు పెట్టేవాడు. అప్పుడు చూసినాం కదా, పచ్చ ఛానల్ అని చెప్పి ఈనాడు ఆంధ్రజ్యోతి అనేవాడు కదా. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చి ఇంకా పెరిగింది. ఆ అంతకుముందు ఆ తర్వాత మనం చూసుకుంటే kcr గారు వచ్చినాక ఇంకా పెరిగింది. కానీ ఇంత దుర్మార్గంగా ఎప్పుడు కూడా ఒక యాంకరు ఒక గెస్ట్ ను పట్టుకొని గెట్ అవుట్ my debate అని అనడం నీ డిబేట్ కాదు, అది ప్రజల డిబేట్. ప్రజలకు వారధిగా మీరున్నారు అంతే తప్ప ఇద్దరు మంది అనుసంధానం చేయడానికి ఉన్నారు కనుక నీ సొంత ఆ పైత్యం కాదు, సొంత సొంత వైద్యం కాదు, సమస్య లేదు. ఇది వెంకటకృష్ణ గారే రెండో పొరపాటు ఆయన చేశారు. పొరపాటు మీరు చేశారు కాదంటే నవీన్ ఆ మాటను అక్కడ సమస్య పెట్టేట్టు చేస్తే బాగుండేది, కాకుండా చేశారు. బహిష్కరించడం కూడా కరెక్ట్ కాదంటున్నాను, వాళ్ళు క్షమాపణ చెప్పాలి. బహిష్కరించడం కన్నా అటువంటి ఛానల్ ఇంకెక్కువ ఒక రకంగా చెప్పాలంటే గట్టిగా నిలబడాల్సిన అవసరం ఉంది. అంటే మన వాయిస్ పోతున్నట్టే కదా, అక్కడ వన్ సైడ్ వాయిస్ కూడా వినిపిస్తున్నారు. ఇంకోటి ఏంటంటే ప్రశ్నలు లీడింగ్ క్వశ్చన్స్ వేస్తున్నారు. మన జర్నలిస్టులు కూడా ఏం చేస్తున్నారు అంటే లీడింగ్ క్వశ్చన్స్ వేస్తారు. అంటే ఒక మాట చెప్పి ముగిస్తాను నేను. మీ భార్యను మీరు ఇప్పుడు కొడుతున్నారా మానేశారా, రెండే మాటలు చెప్పని వాడు అడిగిన అనుకోండి.
కొడుతున్నా అన్న తప్పే, మానేసిన అంటే తప్పే, లీడ్ క్వశ్చన్ అంటారు దీన్ని. ఇట్లాంటి తప్పు అంటున్నాను. నేనేమంటున్నా అంటే దానికి సవరించే నేను కొట్టలేదు, కొట్టను కూడా అని అనుకోండి. అట్లా వద్దు, కొడుతున్నావా మానేసినావా, మానేస్తే కొట్టినట్టు లెక్క గతంలో, కొడుతున్నా అంటే తప్పే. అట్లా ప్రశ్నలు చేస్తున్నారు. తమకు అనుకూలమైన ప్రశ్నలు వేసి సమాధానం రాబట్టుకునే క్రమంలో ఆ అస్మదీయులు తస్మదీయులు అంటే తమ తాము మద్దతు చేస్తున్న పార్టీకి ఏదో మేలు జరుగుతుంది అనుకుంటున్నారు, దాని నష్టమే జరుగుతుంది అంటున్నాను నేను. దానివల్ల ఏమవుద్దంటే ఫలానా ఛానల్ చూడరొద్దురా, ఫలానా పార్టీకి అనుబంధం అని అనుకుంటున్నారు కదా చాలా మంది. అప్పుడు ఏమైతుంది, మీ ఛానల్ చూసే వాళ్ళు తక్కువ అవుతారు కదా. మీరు ఎప్పుడు డబ్బా కొడితే ఆ ఛానల్ ఎవరు చూడరు, డబ్బా కొట్టే పత్రికలు కూడా ఎవరు చదవరు. నిష్పక్షపాతంగా ఉన్న ఛానళ్లను వీటి పత్రిక పత్రికలను ఆదరిస్తారు తప్ప ప్రజలు ఏదో ఉంటే మోజు ఉండొచ్చు, మా పార్టీకి ఎక్కువ ప్రచారం వస్తుందని చేస్తే ఉండొచ్చు, కానీ దానివల్ల ఫలితం ఏమి ఉండదని నేను అనుకుంటున్నాను. అంతేకంటే ముఖ్యం ఈ పత్రికలు ఛానళ్ల వల్ల ప్రజలు ప్రభావితం కారు, వేసేవాటికి వస్తారు. లేకపోతే మన సర్వేలను ఎందుకు విఫలమవుతున్నాయి? ఎన్నికల్లో మనం రకరకాల సర్వేలు చేస్తున్నారే, అవన్నీ విఫలమవుతున్నాయా లేవా? నూటికి తొంభై విఫలం అవుతున్నాయి. దానికి కారణం ఏంటంటే ప్రజలు మనకు చరిత్ర నిర్మాతలు, ప్రజలే ఓటు వేసి, ఓటు మనదే, అట్లాగే ఆ పన్నులు కట్టే డబ్బు మనదే. ఎందుకంటే ఒక మాట ఎందుకు చెప్తున్నానంటే ఇవాళ ఓటర్ దినోత్సవం కనుక ఓటర్లే మహానుభావులు. ఖచ్చితంగా ఓటర్ల తీర్పే ప్రతిబింబిస్తుంది తప్ప ఓటర్ల తీర్పును కాదని మన పత్రికలు కానీ మన మీడియా సంస్థలు అంతకంటే మనం ఏం చేయలేమంటున్నాడు.
Right sir, thank you so much.